మన దేశానికి స్వతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ రాజ్యాంగాన్ని అందించిన అంబేద్కర్ అడుగుజాడల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని కాంగ్రెస్ పార్టీ రూరల్ అధ్యక్షుడు వకుళాభరణం శ్రీనివాస్ అన్నారు. ఏఐసీసీ ఇచ్చిన పిలుపులో భాగంగా వేములవాడ రూరల్ అధ్యక్షులు వకుళాభరణం శ్రీనివాస్ ఆధ్వర్యంలో మల్లారం గ్రామంలో జరిగిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా రూరల్ అధ్యక్షుడు Vakulabharanam Srinivas, market committee chairman Rondi Raju మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం బలహీన వర్గాలకు సంబంధించిన కుల గణనను పూర్తి చేసి దేశంలో ఒక రోల్ మోడల్ గా నిలిచిందని, ఎస్సీ వర్గీకరణ, బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించి బిల్లు ఆమోదింపచేయడం జరిగిందన్నారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ముందుకు పోతుందని, దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులపై సన్నబియ్యం పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు సంఘస్వామి, మాజీ ఎంపీ రంగు వెంకటేష్ గౌడ్, మాజీ ఎంపీటీసీలు సంఘం వీరారెడ్డి, బత్తిని ఎల్లగౌడ్, సర్పంచ్లు వంగపల్లి మల్లేశం, వెంగళి వెంకన్న, సామ తిరుపతి రెడ్డి, సోషల్ మీడియా చిలుక ప్రభాకర్, డైరెక్టర్లు మానుపాటి పరశురాం, చెరుకు శంకరయ్య, శ్రవంతి, హరినందన్ రెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు రాధాకృష్ణ, మాజీ ఉప సర్పంచ్ కొంపల్లి శ్రీకాంత్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రోమాల ప్రవీణ్, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామం లోపల జై బాపు, జై భీమ్, జై సంవిధాన అనే కార్యక్రమం తీసుకున్న సందర్భంగా ఈరోజు మీరు చేస్తున్నటువంటి ఉపాధి హామీ పని ఏదైతే ఉందో అది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. కొందరు అంటుర్రు ఈరోజు మతతత్వాలు రెచ్చగొడుతూ మేము ఇది చేసినాం అది చేసినామని చెప్తున్నారు. కానీ ఈ రాష్ట్రం లోపల మరి పేద ప్రజలందరికీ మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారెంటీలు ఇచ్చిందో అది అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి పార్టీని దెబ్బతీసే దిశగా మేము అడుగుతున్నాం బీజేపీ పార్టీ వాళ్ళను, మీరు మతతత్వాలు రెచ్చగొడుతున్నారు. కానీ ఇంతకుముందు 20-30 సంవత్సరాలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ గుళ్ళను కట్టించింది కాంగ్రెస్ పార్టీ, బళ్ళను కట్టించింది కాంగ్రెస్ పార్టీ, కెనాళ్ళు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. మరి మీరు ఈ 10 సంవత్సరాల నుంచి మోడీ రాజ్యం వెళ్తున్నటువంటి మరి ఈ దేశం లోపల మీరు ఏం తీసుకొచ్చిరని అడుగుతున్నాం. ప్రతి ఒక్క మీ జీరో అకౌంట్లు తీయమన్నారు మన అప్పుడు అమ్మ మోడీ గారు మీకు జన్ధన్ ధనాధన్ పైసలు ఎత్తాం మీ దాంట్లో పట్టుకెళ్ళని అని చెప్పారు. ఏమన్నా వేసిరా ఒక్క రూపాయి? వేయలేదు. ఏటా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, మరి ఇచ్చిరా? ఇవ్వలేదు. మరి మనం ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఈరోజు మేము సన్న బియ్యం మేము కూడా అంటే మేము బియ్యం ఇస్తున్నాం, మేమే మా ఫోటోలు పెట్టాలన్నటోళ్ళు మరి మీ ఈరోజు అడుగుతున్నాం, మీరు దాదాపు 10-18 రాష్ట్రాల లోపల మీరు అధికారం లోపల ఉన్నారు, మరి మీరెందుకు ఇస్తలేరు అక్కడ అని అడుగుతున్నాం. మన ప్రభుత్వం ఒకటే ఆలోచించింది, గరీబుగాడు అదే తినాలి, ధనవంతుడు అదే తినాలి, ఆరోగ్యంగా ఉండాలంటే మంచి క్వాలిటీ బియ్యాన్ని ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడితే అది మేము ఇస్తున్నామంటారు. మీరు ఇచ్చేదంటే మీ అధికారం ఉన్న రాష్ట్రాల్లో ఇస్తలేరు కదా, మా దగ్గర ఎందుకు మాట్లాడుతున్నారు? ఇవాళ మన భారతదేశంలో ఇస్తున్నటువంటి సన్న బియ్యం ఇస్తున్నది ఏకైక పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ, అది తెలంగాణలో ఇస్తుంది.
అందుకోసం మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కుంగదొక్కే ప్రయత్నం చేస్తుండ్రు. మనకి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు మరి అణగారిన జనాలందరికీ నష్టపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి దయచేసి ఇదంతా అర్థం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ, మరి ఇక్కడ కొంతమంది కూడా వాట్సాప్లలో పెట్టుకుంటారు, చివాకులు అవాకులు పలుకుతున్నారు. మేము ఒకటే సవాల్ చేస్తున్నాం, మీరు చేసే అభివృద్ధి ఏందో మీరు ముందుకు రండి, మేము చేసిన అభివృద్ధి ఏందో మేము చూపెడతాం. మీరు అనవసరంగా ప్రజలను రెచ్చగొట్టేటువంటి, ప్రజల తప్పుదోవ పడేటువంటి పరిస్థితి తీసుకొస్తే మేము ఊరుకోమని చెప్తున్నాం. మనం ఎవరైతే ఉన్నారో ఒక బీసీ బిడ్డగా గెలిచినటువంటి మన ఎమ్మెల్యే గారు ఈ ప్రాంత ప్రజల గురించి మొత్తం తెలిసినటువంటి వ్యక్తి. ఇవాళ మరిపెల్లి చెరువు యుద్ధ మేఘాల మీద నడుస్తుంది. ఆ చెరువు అయితే మనందరికీ, రైతులందరికీ మరి నీళ్లుంటాయి. కాబట్టి మనం ఏదైతే ఉందో అభివృద్ధి కార్యక్రమాల లోపల ఎక్కడ కూడా రాజీ పడకుండా అన్ని చేసుకోబోతున్న తర్వాత మీకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఎక్కడ నచ్చినాయమ్మా ఇన్ని రోజులు 10 ఏళ్ళ నుంచి వెళ్ళి ఎవ్వరు పెట్టుకున్న దరఖాస్తు పెట్టుకుంటే తప్పకుండా మరి వారికి పైసలు వచ్చే విధంగా చెప్తున్నాం. ఒకవేళ కూడా మీకు దగ్గర డబ్బులు లేకపోతే నీమ్స్కు పోతే మీకు దాదాపు 5 లక్షలు అయితే 2.5 లక్షలు, 3 లక్షలు ముందుగానే ఇచ్చి మీకు ట్రీట్మెంట్ చేస్తున్నాం. అంటే మన గవర్నమెంట్ పెట్టుకున్నది ఒకటే, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి, చదువులు చెప్పియాలి, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల్లో తీసుకుపోవాలని చెప్పి ఈ ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ప్రభుత్వం అండగా ఉండి మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేసి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.